ఓం శ్రీ సాయిరామ్. శ్రీమద్భగవద్గీత మొదటి అధ్యాయంలో ఈరోజు మనం నలభై ఐదు మరియు నలభై ఆరు శ్లోకముల గురించి తెలుసుకుందాం. సాయిరామ్. అహోబత మహత్పాపం కర్తుం వ్యవసితా వయం యద్రాజ్యసుఖలోభేన హంతుం స్వజనముజతాః. అహో ఆశ్చర్యము, బత అయ్యో, యత్ ఏ కారణము వలన, వయం మనము, రాజ్యసుఖలోభేన రాజ్యసుఖమునందుల అసిచేత, స్వజనం బంధువులను, హంతుం చంపుటకు, ఉద్యతాహ ప్రయత్నించితిమో, తత్ ఆ కారణము చేత, మహత్పాపం మహాపాతకమును, కర్తుం చేయుటకు, వ్యవసితాహ సమకట్టిన వారమైతిమి. కటకట తాత్పర్యం. కటకట రాజ్యసుఖమందుల ఆశచే మనము బంధువులను చంపుటకు ఉద్యమించి మహాపాపమును చేటుకు సమకట్టితిమి కదా. నలభై ఆరు శ్లోకం. యది మామ ప్రతీకారమశస్త్రం శస్త్రపాణయః ధార్తరాష్ట్రారణే హంచుస్తన్మే క్షేమతరం భవేత్. అశస్త్రం శస్త్రమును ధరింపక ఉన్నట్టు, అప్రతీకారం ఎదిరించక ఉన్నట్టు, మాం నన్ను, రణే యుద్ధమునందు, శస్త్రప్రాణయ చేతియందు ఆయుధములను ధరించిన, ధార్తరాష్ట్రాహ దుర్యోధనాదులు, హన్యుహ యది చంపుదురేని, తత్ అది, మే నాకు, క్షేమతరం మరింత క్షేమమైనది, భవేత్ అగును. తాత్పర్యం. ఆయుధములు ధరింపకయు ఎదిరించక ఉన్న నన్ను ఆయుధములు చేబూనిన దుర్యోధనాదులు ఈ యుద్ధమును చంపుదురేని అది నాకు మరింత క్షేమమైనది అగును. వ్యాఖ్య చూద్దాం. నిరస్తుడై ఉన్నటువంటి తాను శత్రువుచే చంపబడినచో అది చాలా మేలవుతుందని చెప్పి అర్జునుడు బహుశా ఈ క్రింది కారణముల చేత చెప్పి ఉండవచ్చు. ఏమిటంటే కులనాశనము చేసి క్రొత్తగా పాపం సంపాదించ తొలగిపోయి ఆ తరువాత పూర్వపుణ్యమును కాపాడుకుంటూ జరుగును. బంధు వధ వలన కలిగేటువంటి పాపము తప్పిపోతుంది. బంధుమిత్రాదుల ప్రాణములు దక్కుతాయి. బంధుమిత్రాదుల ప్రాణములను కాపాడటం వల్ల కలిగేటువంటి పుణ్యము స్వకీయ మోక్ష సాధనకు ఉపకరిస్తుంది. అర్జునుడి ప్రకారంగా తన మానసిక ఆందోళనను శ్రీకృష్ణ పరమాత్మకు వ్యక్తం చేశాడు. జై సాయిరామ్. ఓం దేవకీనందనాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నః కృష్ణ ప్రచోదయాత్.
ఓం సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ. ఆత్మీయులకు మనవి, శ్రీకృష్ణ పరమాత్మ ఈ ఛానల్తో పాటుగా అనంత మహిమల శ్రీ సత్యసాయి అనేటువంటి మరొక యూట్యూబ్ ఛానల్ చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ.